గైస్, ఐపీఎల్ ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్న Ipl 2026 ఆక్షన్ డేట్ అయితే వచ్చేసింది. దుబాయ్ వేదికగా 2025 డిసెంబర్ 16th అయితే అబుదాబిలో మినీ ఆక్షన్ అయితే జరగనుంది. అయితే ఇప్పటికే ఐపీఎల్ ఫ్రాంచైజ్ టీమ్స్ అందరూ వాళ్ళ రిలీజ్ ప్లేయర్ లిస్ట్ అయితే అనౌన్స్ చేసేసాయి. అందులో ఎస్ఆర్హెచ్ టీం అయితే మొహమ్మద్ షమీని రిలీజ్ చేసిందని మనందరికీ తెలిసిందే. కానీ అతని స్థానంలో ఓ మంచి ఆల్రౌండర్ కోసం చూస్తున్నారని తెలుస్తుంది. ముందుగా ఈ లిస్టులో ఇద్దరు ప్లేయర్ నేమ్స్ అయితే బయటకు వస్తున్నాయి. ఒకరు ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అయిన కెమెరన్ గ్రీన్, ఇంకొకరు వెస్టిండీస్ ఆల్రౌండర్ అయిన ఆండ్రే రస్సెల్. వీళ్ళిద్దరిలో ఒకరిపై కెప్టెన్ కమిన్స్ అయితే కన్నేశారని తెలుస్తుంది. కానీ ఎస్ఆర్హెచ్ టీంలో బ్యాటింగ్ కన్నా బౌలింగ్ అయితే చాలా వీక్గా ఉంది. మినీ ఆక్షన్లో రసెల్ పై అయినా are Cameron green పైన అయినా మనీ అయితే స్పెండ్ చేయొచ్చు. అండ్ ఈ మినీ ఆక్షన్లో కెమెరన్ గ్రీన్ అయితే హైయెస్ట్ బిడ్ పలికే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మాక్సిమం కెమెరన్ గ్రీన్ అయితే ఎస్ఆర్హెచ్ టీంలోకి రాకపోవచ్చు. అండ్ ఎస్ఆర్హెచ్ టీం దగ్గర కూడా పర్స్ అయితే చాలా తక్కువగా ఉంది. ఉన్న 25.5 క్రోర్స్ అయితే మంచి టీంని పిక్ చేసుకోవాలి. బ్యాటర్స్ అయితే బాగానే ఉన్నారు, కానీ బౌలింగ్లో వీక్గా ఉంది. చూడాలి ఆక్షన్లో మన వాళ్ళు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.